ఖ్యాతిగా నిలిచే నీ నామమును కీర్తించెదమెప్పుడు.
గైస్ ఇదిగోండి స్టేజీ, పొద్దున బర్త్డే స్టేజీ.
ప్రీతితో మా స్తుతులర్పించెదము దాక్షిణ్య ప్రభువా.
బర్త్డే బాబు ఇదిగోండి.
ప్రీతితో మా స్తుతులర్పించెదము దాక్షిణ్య.
కానివ్వండి.
ఈ సందర్భంలో కేకును కట్ చేసుకుందాం.
అరే అంకుల్ గారు తీసుకోండి.
దయచేసి ఆ రియాన్స్ ముందుకు తీసుకురావాల్సిందిగా కోరుతున్నా. అలాగే తల్లిదండ్రులు, పెదనాన్న, పెద్దమ్మ, తాత, నానమ్మ ఇద్దరు కూడా ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం.
రియాన్. గైస్ మా పాస్టర్ గారు హాయ్ చెప్పండి మా వ్యూవర్స్కి. హాయ్ అనండి.
Hi hi
hi చైతా హాయ్ అనండి. మా వెల్వేషరు నాకు చాలా ఇష్టం, మా కుటుంబానికి పెద్ద అన్నిటికీ.
hi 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 hi. Okay, thank you thank you thank you thank you thank you.
ఈయన 100 ఏళ్ళు బాగుండాలని చెప్పి అందరూ ఆశీర్వదించండి. మంచి పాస్టర్ గారు. Okay, stage కూడా చక్కగా డెకరేట్ చేశారు. దా అనుష, హాయ్ అనుష, చెప్పు చెప్పు, నువ్వు చెప్పనారా, నువ్వు చెప్పు. హాయ్ Hi, subscribe చేయండి చెప్పు.
Hi.
మా ఆంటీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పు.
Aunty channel subscribe చేయండి.
నేనైతే చేయలేదు ఇంకా, కానీ మీరైతే చేయండి అని చెప్పు.
నేనైతే చేస్తా ఇప్పుడు, ఇప్పుడే చేస్తా నేను. ఉండండి, నేను ఇప్పుడే చేస్తా. మీరు
చేయండి. అది సబ్స్క్రైబ్ చేయని వాళ్ళ దగ్గరికి దోమలు పంపిస్తాను రాత్రికి అని చెప్పండి. బాగున్నాను తల్లి. అన్నయ్య ఇది బాగా చేశారు చక్కగా. వచ్చిన వాళ్ళు కూడా చక్కగా ప్లేస్ మాకు ఇంటి ముందు ప్లేస్ మంచిగా ఉందని చెప్పాను కదా, సో అందుకని చక్కగా ఫ్రీగా ఉంది, హాయిగా ఉంది. వచ్చిన వాళ్ళు కాసేపు కూర్చోటానికి కూడా ప్రశాంతంగా ఉంటుందని. అదే కాకుండా శీతాకాలం ఫంక్షన్లు అంటే నాకు చాలా ఇష్టం, ఎందుకంటే చెమటలు పట్టదు, హాయిగా ఉంటుంది కాబట్టి. అది గైస్. హాయ్ గైస్, ఇదిగోండి బిర్యానీ. బాగున్నారా
బాగున్నాను.
మీరు? అక్కడికి వెళ్ళి అమ్మ పిల్ల రఘు ఏం చేస్తున్నాడు రా?
నైన్త్ చదువుతున్నాడు.
నేను చదువుతున్నాడా? ఇక్కడ హై స్కూలా?
లేదండి, సిరీస్.
నీ ఎదురా నీ ప్లేట్లో ఏదిరా? స్వీట్ మాత్రమే తింటావా నువ్వు?
స్వీటే తినేది.
సుశీల గారు బాగున్నారా?
బాగానే ఉండాలండి.
Chicken curry. మీ ఆకేంటి సుజాత గారు? ఏంటి ఆకు? మీరు
తిన్నానండి, పలావ్ తిన్నాను.
నాన్ వెజ్ తినరా ఏంటి? మీరు తినరా?
ఇక్కడ. వాళ్ళు ఇంత తింటున్నది ఇక్కడ
నువ్వు తింటావు కదరా. అమ్మ కూర ఇది లలిత.
పర్వాలేదమ్మా, చేస్తారు.
నాని అత్త ఆంటీ, మీ అత్తయ్య గారికి లేదు, మీ అత్తయ్య గారికి లేదు కూర చూడు.
ఓకేనా? చాలు చాలు.
కూర బాగుందా రా తల్లి?
చాలా బాగుందండి.
రూపిణి రూపిణి. మన ఇంట్లో వంటలు చెడిపోవటం అనేది ఉండదు. నువ్వు నా దగ్గరికి ఒకసారి రారా బుడ్డమ్మాయి, ఓకేనా?
పంపిస్తానండి.
భయమా?
నాకేమైనా.
భయమా అనుష? మీ ఆయన ఏంటి భయపడుతున్నాడు చూడు. ఓకే, ఇంటికి నేను ముందే వచ్చాను, నువ్వు మాత్రం చాలా త్వరగా వచ్చావు అసలు.
లేట్గా వచ్చి లేటెస్ట్గా వచ్చా పిన్ని.
అదే అదే లేట్గా వచ్చావు. మీ అత్తగారు అది?
ఆమె రాలా, ఆమె.